హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఈరోజు కథ పుష్పక విమానం, రచించిన వారు రాపర్తి అనురాధ గారు. ఇక కథలోకి వెళ్తే అతడి పేరు బుచ్చిబాబు. అంతా అతడిని బుచ్చి అని పిలుస్తుంటారు. కానీ మన బుచ్చిబాబుకి ఆ పేరు అంటే అస్సలు నచ్చదు. అందుకే భార్గవ్ అని మార్చుకున్నాడు. కాలేజ్ నుండి జాబ్లో జాయిన్ అయిన సాఫ్ట్వేర్ కంపెనీ వరకు అన్ని చోట్ల అతడి పేరు భార్గవ్గా చెప్పుకుంటూ ఉంటాడు. కానీ రికార్డులో బుచ్చిబాబు అనే ఉంటుంది. ఉద్యోగరీత్యా చెన్నైలో ఉంటున్న సెలవులకి ఊరికి వచ్చాడు అంటే చాలు, ఊర్లో కుర్రాళ్ళంతా ఏరా బుచ్చి బావున్నావా, ఎప్పుడు వచ్చావని అతడి చుట్టూ చేరి ఉక్కిరి బిక్కిరి చేస్తారు. ఇంటికి చేరుకునే మార్గంలో దారి పొడుగునా అతడు లేని ఇన్ని రోజులు జరిగిన ఊర్లో విశేషాలు కబుర్లు చెప్పడం, చేతిలో బ్యాగు మాకు ఇవ్వరా అంటూ ఎంతో ఆప్యాయత చూపించడం చేస్తూ ఉంటారు. ఇంటికి చేరుకున్న వెంటనే ఇంట్లో అమ్మా నాన్న, అత్త మామయ్య, బామ్మ తాతయ్య, చిన్నాన్న పెద్దనాన్న ఇలా తన వాళ్ళంతా ఆనందంగా అతడి చుట్టూ చేరి గాబర గాబరగా వంటలు వండి తినమని హడావిడి పెడుతూ ఉంటారు. రే బుచ్చి, ఈ శనక్కాయలు తినరా, ఈ కొబ్బరి బొండం తాగరా, తాటి త్యాగలు కాల్చుకువచ్చాం, పెరట్లో బొప్పాయి కోసుకొచ్చాం, పుచ్చకాయ తిను, సల్వా మజ్జిగ తాగు, ఇంకా సలవా అంటూ అతడి ఊపిరి ఆడనివ్వకుండా చేస్తూ ఎప్పుడూ గుంపులు గుంపులుగా అతడి చుట్టూ చేరి గొడవ గొడవగా మాట్లాడుతూ ఎంతో సందడిగా ఉంటారు. అదంతా వాళ్ళ అభిమానం, ఆప్యాయత. తమ బిడ్డ ఊరు కాని ఊర్లో ఉంటున్నాడు, ఎప్పటికోగానే రాడు అని వచ్చి రాగానే ప్రేమ అంతా చూపిస్తూ ఉంటారు. బుచ్చి మరదలు సుందరికి బావ అంటే చాలా ఇష్టం. అతడే తన మొగుడు అని చిన్నప్పుడే ఫిక్స్ అయింది. అందుకు బుచ్చిబాబు కూడా ఓకే అని చెప్పాడు. కానీ ఆ పల్లెటూరి వాతావరణం, ఇంటి నిండా జనం, అస్సలు ప్రశాంతత లేకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తూ తనకి ఆకలి ఉందా, అసలు తినే ఇంట్రెస్ట్ ఉందా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఇబ్బంది పెట్టడం అతడికి అస్సలు నచ్చదు. అందుకే వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తున్నా కసురుకుంటూ పెట్టిన తిండి సగం తిని చేయి కడుక్కోవడం, ఆశగా కోసిపెట్టిన పళ్ళన్నీ నచ్చలేదు అంటూ అక్కడ ఉన్న ఆవులకి పడేయడం, అమ్మ విసిగించకు ప్లీజ్ అంటూ స్టైల్ కొట్టడం, ఎవరితోనూ నవ్వుతూ మాట్లాడే ప్రయత్నం కూడా చేయకుండా ఫోన్ పట్టుకొని గంటలు గంటలు గడపడం, తను పనిలో ఉన్నాను అని బిజీ అని వెతుక్కుంటూ వచ్చిన చిన్ననాటి స్నేహితులని పట్టించుకోకపోవడం చేస్తూ ఉంటాడు. వాళ్ళు మాత్రం మా బుచ్చి ఎంత పెద్దవాడయ్యాడో, పెద్ద ఉద్యోగం, మరీ ఎప్పుడూ బిజీగా ఉంటాడు, ఇబ్బంది పెట్టకూడదు అని అతడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సుందరి బావ కోసం పూతరేకులు సున్నుండలు చేసి పట్టుకొని వచ్చింది. ఆమె రావడం చూసి చిన్న నవ్వు నవ్వాడు బుచ్చి. ఏంటి సుందు, నేను ఉదయం వచ్చాను, నువ్వు ఇప్పుడా రావడం అని అడిగాడు. ఆమె సిగ్గుపడుతూ, సారీ బావా, నువ్వు వస్తున్నావని నీ కోసం స్వీట్స్ చేసి తెచ్చాను, అందుకే లేట్ అయ్యింది. అయినప్పటికీ చాటుగా నిన్ను చూశానులే అని చెప్పి అతడి ముందు వండిన వాటిని పెట్టింది. బుచ్చి ఇంటి ఎదురుల్లే సుందరి వాళ్ళ ఇల్లు, స్వయాన మేనమామ కూతురు. ప్రేమగా వండిపెట్టిన స్వీట్స్ చూసి ఇష్టంగా తినకుండా బిల్డప్ ఇస్తూ, ఎందుకు సుందు వీటి కోసం టైం వేస్ట్ చేశావు, షాప్లో దొరుకుతాయిగా, అయినా నాకు తినే ఇంట్రెస్ట్ లేదు, నువ్వు ఫీల్ అవుతావని చిన్న ముక్క తింటాను అని స్టైల్గా తింటూ ఆమెతో కబుర్లు చెబుతూ అతడి ఆలోచన చెప్పాడు. నాకు ప్రమోషన్ వస్తుంది త్వరలో, అమెరికా వెళ్ళిపోతాను. అక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఈ జనం, ఈ గోల విసుగు తెప్పించే ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అసలు ఇంటికి ఇంటికి కిలోమీటర్ల దూరం ఉంటుంది అంట. అస్సలు పొల్యూషన్ ఉండదు, స్వచ్ఛమైన వాతావరణం, ప్రకృతి, అధిక రాబడి, లగ్జరీ లైఫ్. తెలుసా నాకు అయితే ఎప్పుడు పె వెళ్ళిపోతానా అని ఉంది అని పిడుగులాంటి వార్త చెప్పాడు. అంతే, సుందరి ఏడుపందుకొని, అంటే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావా బావా అని ఏడుస్తూ అడుగుతుంటే అతడు ఆమెను ప్రేమగా దగ్గరికి తీసుకొని, పిచ్చిదానా, నిన్ను విడిచి నేను ఉండగలనా చెప్పు, జాబ్ అయితే వస్తుంది, అమెరికా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా, అక్కడ ఒక ఆరు నెలలుండి అంతా సెట్ అవ్వగానే ఇండియా వచ్చి నిన్ను పెళ్ళాడి నాతో తీసుకుపోతాను, ఎంతో హాయిగా మన ఇద్దరం మాత్రమే అక్కడ ఉంటాం, ఎవ్వరి డిస్టర్బ్ ఉండదు, కాబట్టి నాకు ఎంతో సంతోషంగా ఉందో, ఎలా ఉంది ప్లాన్ అన్నాడు. ఆమె కళ్ళు తుడుచుకుంటూ, బావా నీకు ఏది సంతోషం అంటే నాకు అదే సంతోషం, నీ సంతోషం కోసం నేను ఏం చేయాలన్నా చేస్తాను అని అతడి కౌగిలిలో కరిగిపోవాలి అనుకుంది. బుచ్చి కూడా మరదలిని దగ్గరికి తీసుకోబోయాడు. అంతలో చిన్నాన్న పిల్లలు అన్నయ్య అంటూ అక్కడికి వచ్చి, అమ్మ చేగొడి చేసింది, నీకు పెట్టమని చెప్పింది, ఇదిగో తిను అని ఇచ్చాడు. సుందరి నవ్వుతూ పక్కకి తప్పుకుంది. బుచ్చికి మండింది ఆ పిల్లల మీద రంకెలు వేస్తూ గదిలోకి వచ్చేటప్పుడు తలుపు తట్టి రావాలి, ఇలా వస్తే ఎలా, నాకేం వద్దు తీసుకుపో అని అరిచి చెప్పాడు. ఆ పిల్లలు ఏడుపు ముఖం పెట్టుకుని వెళ్ళిపోతూ వాళ్ళు తెచ్చినవి అక్కడే పెట్టేసి పోయారు. బుచ్చి వాటిని విసిరికొట్టాడు. సుందరి దిగులుగా, అదేంటి బావా తినే వాటిని విసిరికొట్టావు, అలా చేయకూడదు అని సర్ది చెప్పింది. మరుసటి రోజు ఇంట్లో అందరికీ విషయం చెప్పాడు. అమెరికాలో జాబ్ చేయాలి అనుకుంటున్నట్టు, ఆరు నెలలు ఇంకా ఇండియా రాలేను అని వచ్చిన వెంటనే పెళ్ళి ఆ వెంటనే సుందుని తీసుకుని పోతాను అని చెప్పాడు. బుచ్చి తల్లిదండ్రులు దిగులుగా, అంత దూరం పోతే ఎట్టారా, మాకు నువ్వు ఒక్కగానొక్క కొడుకువి, నిన్ను చూడాలి అనిపిస్తే ఇప్పుడు చేస్తున్న దగ్గరికి ఏ రైలు పట్టుకొనైనా వచ్చి చూసుకుంటాం, ఆ దేశాలు పోతే మేము ఏ పుష్పక విమానం పట్టుకోవాలి చెప్పు అని విచారించారు. బుచ్చి ముందే ఫిక్స్ అయ్యాడు. కుటుంబ సభ్యుల గొడవ గోల గందరగోళం లేకుండా ప్రశాంతంగా ఉండాలి అని. అందుకే స్థిరంగా చెప్పాడు, మీరు ఎక్కనవసరం లేదు, ఆ పుష్పక విమానంలో నేను సుందు వెళ్ళిపోతాం, అప్పుడప్పుడు వచ్చి చూస్తుంటాం, రోజు ఫోన్ చేస్తాం, వీడియో కాల్ చేస్తే రోజు మమ్మల్ని చూడొచ్చు, అప్పుడు మీకు బెంగే ఉండదు, నన్ను మాత్రం అడ్డకండి అని అడిగాడు. వాళ్ళు కొడుకు ఆశల గుర్రం ఎక్కి ప్రయాణం చేయాలి అని చూస్తున్నాడు. రెక్కలు వచ్చాక ఎగిరిపోతాను అంటుంది పక్షి, వద్దు అంటే మాత్రం ఆగుతుందా, నీ ఇష్టం అనేశారు. కానీ వాళ్ళలో ఎవరికీ సంతోషం లేదు. ఇంట్లో అందరూ విచారంగా ఉన్నారు. బుచ్చి వెళుతూ వెళుతూ నిన్నటి రోజు తిట్టిన చిన్నాన్న పిల్లలకి చెరో వంద ఇచ్చాడు. అంతే, వాళ్ళు సంతోషపడ్డారు. బుచ్చి అనుకున్నాడు, డబ్బులుంటే సంతోషం అదే వస్తుంది అని. కొద్ది రోజుల తర్వాత బుచ్చి అమెరికా ప్రయాణం అయ్యాడు. అక్కడ ఒక రెంటెడ్ హౌస్ తీసుకుని జాబ్ ఇష్టంగా చేస్తూ బాగానే సంపాదిస్తూ ఒక్కో వస్తువు కొనుక్కుంటున్నాడు. అమెరికాలో సొంత ఇంటిని కొనే ప్లాన్ చేస్తున్నాడు. అనుకున్నట్టే ఒక హౌస్ సేల్ చేస్తున్నారు అని ఫ్రెండ్ ద్వారా తెలుసుకుని వెళ్ళి చూశాడు. ఎంతో అందమైన ఇల్లు, అరెకరం ప్లేస్లో అందంగా కట్టారు. చుట్టూ పచ్చటి గార్డెన్, పూల మొక్కలు, పళ్ళు, వెజిటేబుల్ లాంటి ప్లాంట్స్తో అందంగా ఉంది. ఆ ఇంటికి చుట్టుపక్కల మరే ఇల్లు లేవు, ఎవరి డిస్టర్బు లేదు. సిటీకి కాస్త దూరంలో ఎంతో అద్భుతమైన వాతావరణంలో కనుచూపు మేర మరే ఇల్లు మనుషులు లేకుండా భలే బాగుంది అనుకున్నాడు. నాకు నా వైఫ్కి ఇక్కడ ఎలాంటి డిస్టర్బ్ ఉండదు అని ఆ ఈ ఆరు నెలలు సంపాదించిన సొమ్మును లెక్క చూసుకుంటే ఇంకో పది లక్షలు చాలలేదు. వెంటనే ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అంతే, ఆ పెద్దలు ఏడుస్తూ భయపడిపోయారు. అక్కడే సొంతిల్లు అంటే ఇంకా మన ఇంటికి రావా అని అడిగింది అతడి తల్లి. బుచ్చి విసుక్కుంటూ, ఏంటమ్మా ఉన్నన్నాళ్ళు అద్దింట్లో ఉంటే వచ్చిన జీతం అద్దెకే సరిపోతుంది, కొన్నాళ్ళు ఇక్కడే ఉంటాను, మరి మంచి ఇల్లు దొరికింది వదులుకుంటే ఎలా అని అన్నాడు. అక్కడి వాళ్ళు ఆలోచించి సరే సరే బాబు డబ్బు ఏర్పాటు చేస్తాం అన్నారు. అనుకున్నట్టే ఇల్లు కొనేశాడు. అమ్మయ్య, ఇండియా వెళ్ళి పెళ్లి చేసుకుని రావడమే అని హ్యాపీగా ఇండియా చేరుకుని మరదలు సుందరిని పెళ్లి చేసుకుని ఫస్ట్ నైట్ కూడా అమెరికాలో, ఇక్కడ కాదు మన స్వగృహంలో అని చెప్పి ఆమెతో వెంటనే అమెరికా ఫ్లైట్ ఎక్కాడు.
అతడి ఫ్యామిలీ అంతా విచారిస్తూ ఉన్నా పిండి వంటలు వండి ప్యాక్ చేస్తాము అని చెప్పినా లగేజ్ ఎక్కువైంది అని అవసరం లేదని చిరాకు పడి మరీ పెళ్ళాన్ని తీసుకొని అమెరికా వెళ్ళాడు. అక్కడికి చేరాక ముందు ఉన్న ఇంట్లో వస్తువులు, కొత్త ఫర్నిచర్తో పాటు ఒక సంవత్సరానికి సరిపడా ఫుడ్ ప్రొడక్ట్స్ పార్సల్ చేయించి మొత్తం ఒక ఏజెన్సీకి అప్పచెప్పి తాను తీసుకున్న ఇంటి అడ్రస్ పేపర్ అందించి అక్కడికి చేర్చమన్నాడు. తామిద్దరూ కార్లో వెళ్తామని చెప్పి వాళ్ళను ముందుగా పంపించాడు. వాళ్ళే ఫర్నిచర్ అంతా సర్ది పెట్టేశారు. ఆలోగా కొత్త జంట అమెరికాలో షికారు చేస్తూ సరదాగా గడిపారు. సుందరి బావ చూపే ప్రేమలో ఆనందంగా మునిగిపోయింది. ఇద్దరూ ఎంతో సంతోషంగా రాత్రి పది గంటలకు కొత్త ఇంటికి చేరుకున్నారు. మరోవైపు చీకట్లో తెల్లటి మంచు కురుస్తూ ఎంతో అందంగా ఉంది. సుందరి చలికి వణికిపోతూ బావను చుట్టి పట్టుకుని అక్కడి సౌందర్య దృశ్యం చూసి ఆశ్చర్యపోయింది. బుచ్చి నవ్వుతూ, అమెరికా అంటే ఏమనుకున్నావు? ఆఫీస్ లీవ్ పెట్టాను కొద్ది రోజుల వరకు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. సో కార్లో పెట్రోల్ అయిపోతే ఏమైంది? బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉంటాయిగా. మన ఏకాంతంకి ఎలాంటి అంతరాయం లేకుండా అన్ని ఏర్పాట్లు చేశాను అని భార్య సమేతంగా కొత్త ఇంట్లో అడుగుపెట్టాడు. కానీ అతడు ఊహించని షాక్ ఎదురైంది. తమ ఇంట్లో ఎలాంటి వస్తువులు అమర్చి లేవు. ఏజెన్సీ వాళ్ళు ఇంకా అక్కడికి రాలేదు. అంటే మేమే ముందు వచ్చామా? వాళ్ళు ఇంకా రాకపోవడం ఏంటి? విసుక్కున్నాడు. సుందరి సర్ది చెప్పింది. మంచు కురుస్తుందిగా బావా, అందుకే రాలేదేమో, మరునాడు వస్తారులే, ఆవేశపడకు అని అతన్ని తీసుకుని గదిలో నేల మీద కూర్చోబెట్టింది. అక్కడ ఇంకే వసతులు లేవు, చలిగా ఉంది. కిచెన్లో పొయ్యి వెలిగించే గ్యాసు ఉన్నాయి, కానీ వంట సామాగ్రి లేదు. రెండు మూడు వంట పాత్రలు ఉన్నాయి అంతే. ఆ రాత్రికి ఎలాంటి ఫుడ్ అవసరం లేదు అని భార్యతో చెప్పి నిద్రపోయాడు. కొత్త మంచం మీద మన ఫస్ట్ నైట్ అని చెప్పి సుందరి అర్థం చేసుకుని బావ పక్కనే నిద్రపోయింది. ఏజెన్సీ వాళ్ళు ట్రక్ నడుపుతూ ఉన్న వాళ్ళ వద్ద ఉన్న అడ్రస్ మిస్ అయింది. గుర్తున్న వరకు ప్రయాణిస్తూ ట్రక్ నడుపుతూ బుచ్చి మొబైల్ నెంబర్కి కాల్ చేస్తున్నారు. కానీ వాళ్ళు చేస్తున్న నంబర్ రాంగ్ అని వస్తుంది. ఆ ట్రక్లో ఇద్దరు ఉన్నారు. ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉన్నారు. నువ్వే అడ్రస్ మిస్ చేసావు అంటే నువ్వే చేసావు అని. మొత్తానికి వాళ్ళు సిన్సియర్గా ట్రక్ బుచ్చి ఇంటికి చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. మరునాడు ఉదయం సుందరి నిద్రలేచి బయటకు పోయి చూసింది. చాలా విశాలమైన స్థలం. చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. ఇరుగు పొరుగు అనే మాటే లేదు. తన ఊరిలో అయితే ఇంట్లో పాలగిన్నె మాడితే పదిళ్ళకి వాసన పోయి ఎవరింట్లో పాలు మాడిపోతున్నాయి చూడండి అని హడావిడి హడావిడి చేస్తారు. ఇక్కడ మనుషులు మాడిపోయినా తెలిసే అవకాశం లేదు. బావా ఇలాంటి ఒంటరితనం ఎందుకు ఇష్టపడుతున్నాడు అని విచారిస్తూ గార్డెన్లో కనిపించిన నిమ్మ చెట్టు వద్దకు వెళ్ళి ఒక నిమ్మకాయ కోసుకువచ్చి నీళ్లు మరగపెట్టి అందులో నిమ్మరసం పోసి లెమన్ టీ అంటూ బావకి ఇచ్చింది. నేల మీద పడుకున్న బుచ్చి ఒళ్ళంతా నొప్పులు పెడుతుంటే మరదలు టీ తెచ్చి ఇచ్చింది అని సంతోషంగా అందుకొని తాగాడు. చీ స్వీట్ లేదు ఏమిటే అయినా ఇదేంటి అని చివాట్లు పెట్టాడు. సుందరి విచారంగా సారీ బావా, ఇక్కడ ఏమీ లేవుగా అందుకే అని చెప్పింది. బుచ్చి సీరియస్గా ఆ ఏజెన్సీ వాళ్ళ కంపెనీకి ఫోన్ చేసి ఇంకా మా ఫర్నిచర్ రాలేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది అని ఇలా ఇబ్బంది పెట్టడం ఏమీ బాలేదు అన్నాడు. వాళ్ళు క్షమాపణ చెబుతూ అతడు ఉంటున్న అడ్రస్ చెప్పండి, మా ఏజెంట్స్కి మెసేజ్ పాస్ చేస్తాం అన్నాడు. బుచ్చి విసుగ్గా అడ్రస్ చెప్పాడు. అవతల వ్యక్తి ఓకే సార్, వెంటనే యాక్షన్ తీసుకుంటామని ట్రక్ నడుపుతున్న వాళ్ళకి కంపెనీ మేనేజ్మెంట్ కాల్ చేస్తున్నారు. కానీ కాసేపటి క్రితం డ్రైవర్ అతడి హెల్పర్ గొడవపడి మొబైల్ విరక్కొట్టారు, అందుకే లైన్ కలవలేదు. ఆ రోజు మధ్యాహ్నం వరకు ఎలాంటి ఫుడ్ లేదు. బుచ్చికి కడుపులో విచిత్రమైన సౌండ్స్ వస్తున్నాయి, దాన్నే ఆకలి అంటారు అని తెలియలేదు. బావ కోసం ఆలోచన చేసి సుందరి గార్డెన్ వైపు వెళ్ళింది. చూస్తే ఒక అరటి చెట్టు కనిపించింది. దానికి అరటి గెల ఉంది, కానీ ఒకే పండు పండు ఉంది. మిగిలినవన్నీ కాయలు అయినప్పటికీ వాటిని కోసుకువచ్చింది. బావా ఈ అరటి పండు తిను అని ఇచ్చింది. అంతే, బుచ్చి గబగబా సగం తిని అమృతంలా ఉంది సుందు, ఇంకో రెండు ఉంటే ఇలా పడే అన్నాడు. సుందరి దిగులుగా ఒకటే పండు ఉంది బావా, మిగిలినవి కాయలే అని చెప్పింది. బుచ్చి ఫీల్ అయ్యాడు. చ ఎంతో సంతోషంగా గడపాలని వస్తే ఇలా జరిగిందేంటి అని సగం తిన్న అరటిపండు భార్యకి ఇచ్చి నువ్వు తిను, నిన్నటి నుండి ఏమీ తినలేదు అని ఆమె వద్దు నువ్వు తిను అంటున్నా తినిపించాడు. కానీ వాళ్ళ ఆకలి తీరలేదు. అందుకని సుందరి ఆ కాయలు ముక్కలుగా కోసి ఉడకపెట్టి సాల్ట్ చల్లి తీసుకువచ్చింది. ఆ మిశ్రమం ఏదో పరమాన్నంలా తిన్నాడు బుచ్చి. ఆ క్షణం అతడికి అమ్మ ప్రేమగా దగ్గర కూర్చొని అరిసెలు తినిపించడం గుర్తుకు వచ్చింది. వేడి నీళ్ళలో పుదీనా ఆకులు వేసి ఇచ్చింది సుందరి. వాటిని తాగుతూ ఉంటే నాన్న గుమ్మపాలు తెచ్చి బలవంతంగా తాగిస్తున్నప్పటి రుచి తెలిసింది. సాయంత్రం అవుతుంటే ఇద్దరిలో నీరసం మొదలైంది. గార్డెన్లో ఏమీ తోచక తిరుగుతుంటే టమాటా చెట్లు కనిపించాయి. ఎర్రగా పండిన టమాటాలు గబగబా కోసి టీషర్ట్కి తుడుచుకొని అతడు తింటూ భార్యకి తినమని ఇచ్చాడు. అవి తింటున్న బుచ్చికి పెరట్లో బొప్పాయి పండు తీయదనం తెలిసింది. అంతే, అతడికి తెలియకుండానే కన్నీళ్లు వస్తున్నాయి. అంతలో ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. నాన్న చేస్తున్నారు. వీడియో కాల్ ఆన్ చేసి చూశాడు. ఇంట్లో అందరూ హడావిడి చేస్తూ బాబు ఎలా ఉన్నారు, అంతా క్షేమంగా చేరుకున్నారుగా, మీకు ఎలాంటి ఇబ్బంది లేదుగా అని అడుగుతుంటే అమ్మ కలుగజేసుకుని ఒరే బుచ్చి, మన మచ్చలా వీనిందిరా, రెండు రోజులుండి వెళ్ళి ఉంటే జున్ను వండి పెట్టేదాన్ని అని అమ్మ అంటుంది. ఇంట్లో వాళ్ళు అంతా వాళ్ళని చూసి ఆనందపడిపోతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఆప్యాయత ఏమిటో బుచ్చికి తెలుస్తుంది. అయినప్పటికీ ఇక్కడి పరిస్థితి చెప్పి బాధ పెట్టకూడదు అని చిరునవ్వు నవ్వుతూ అంతా బాగున్నాం అంటాడు. సుందరి కూడా అవును మేం బాగున్నామని అబద్ధం చెప్పి కొంతసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశారు. బుచ్చి బాధపడ్డాడు. సారీ సారీ ఏ నిన్ను ఇబ్బంది పెడుతున్నా, నేను ఇలా జరుగుతుంది అనుకోలేదు అన్నాడు. ఆమె విచారిస్తూ ఏదో ఒకటి చెయ్యి బావా, నీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి కార్ తీసుకురమ్మని చెప్పు, సిటీలోకి వెళ్ళి కావాల్సిన సరుకులు తీసుకుందాం అని అడిగింది. బుచ్చికి అక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేరు, అడిగితే హెల్ప్ చేసేవాళ్ళు లేరు. కానీ ఆఫీస్లో స్టాఫ్కి అడగాలి అని ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు బిజీ అని వెంటనే రాలేము అని చెబుతున్నారు. అమెరికాలో మనిషి మనిషి కలుసుకోవాలి అంటే ఎంతో ఇంపార్టెంట్ వర్క్ క్యాన్సిల్ చేసుకొని రావాలి. అందుకే విచారిస్తూ వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలి తప్పదు అనుకున్నాడు. ఆ రోజు అతడికి నాలుగు టమాటా ఉడకబెట్టిన బనానా తప్ప ఇంకేమీ తినలేదు, దొరకలేదు. కడుపు మాడిపోతుంటే తన ఊర్లో ఇంట్లో వాళ్ళు తినిపించే తిను పదార్థాలు గుర్తుకు వస్తూ అతన్ని ఊరిస్తూ ఉన్నాయి. అతడికి అర్థమైంది, తాను ప్రేమానుబంధాలు విడిచిపెట్టి పుష్పక విమానం ఎక్కి ఈ శూన్యంలో పడ్డాడు. ఇక్కడ చూస్తే శవాన్ని కూడా ఏదో పరిశోధనలో కనుగొంటారు తప్ప బ్రతికి ఉండగా చూసి పలకరించే వాళ్ళు, ఆపదంటే ఆదుకునే వాళ్ళు లేరు. తాను ఊరి నుండి సొంత ఊరికి వస్తుంటే మార్గం మధ్య ఫ్రెండ్స్ అడ్డుకొని చేతిలో లగేజీ లాక్కొని ప్రేమగా పలకరిస్తూ ఆప్యాయత చూపించే తీరు గుర్తుకు వస్తుంది. ఆ రోజు అంతా అతడు చేసిన పొరపాట్లు ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. అంతా కళ్ళ ముందు తెరవేసి చూపిస్తున్నట్టు కనిపిస్తుంటే అతడు ఎంత పెద్ద తప్పు చేశాడో అర్థమైంది. ఆత్మీయుల నడుమ ఉన్న ప్రేమ ఇలా ఒంటరితనంలో ఉండదు అని తెలుసుకున్నాడు. నాకు నా వాళ్ళు నా ఊరు కావాలి, ఈ పుష్పక విమానం, స్వర్గం ఏమీ వద్దు అని భార్యని పట్టుకుని బోరున విలపించాడు. నాకు నాన్నని చూడాలి అని ఉంది, అమ్మ ఒడిలో తల పెట్టుకుని నిద్రపోవాలి అని ఉంది, చిన్నాన్న పిల్లలు తెచ్చే తినుబండారాలు తినాలి అని, చెవిట్లో కూర్చొని ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ వేడివేడి టీ సమోసా ఎంజాయ్ చేయాలి అని ఉంది. సుందరి, నాకు ఆకలి, అమ్మ ఆత్మీయతల విలువ బాగా తెలిసింది. ఇంకా వద్దు, ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం, ఇండియాకి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటాను, వచ్చే కొద్ది జీతం అయినప్పటికీ మన వాళ్ళ మధ్య ఎంతో తృప్తిగా ఉండొచ్చు, ఏమంటావు అని అడిగాడు.
ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ, నీలో ఈ మార్పు రావాలి అని కోరుకున్నాను బావా, కానీ ఇంత త్వరగా వస్తుంది అనుకోలేదు. పోనీలే, ఇలా జరగడం మంచికే అనుకుంది. అంతలో వాళ్ళ ట్రక్ వచ్చింది. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి మరీ అక్కడికి చేరుకున్నారు. ముందైతే బుచ్చి వాళ్ళ మీద విరుచుకుపడ్డాడు. తర్వాత అర్థం చేసుకుని విడిచిపెట్టాడు. వెంటనే ఇండియా తిరుగు ప్రయాణం మొదలుపెట్టాడు. జాబు ట్రాన్స్ఫర్తో నేరుగా సొంతూరు చేరుకొని అమెరికా వద్దు, ఇక్కడ ఇల్లు వద్దు, అయినోళ్ళ మధ్య ఆనందం చాలు అని చెప్పాడు. ఆ మాట విన్న ఇంట్లో వాళ్ళు ఎంత సంతోషపడ్డారో చెప్పలేను. పాత పందిరి మంచం మీద మొదటి రాత్రి పూల పాన్పు సిద్ధం చేశారు. ఎంతో హడావిడి, సందడి, పిండి వంటలు, పాలు, పళ్ళు అన్నీ అన్నిటినీ ఏర్పాటు చేసి భార్యాభర్తను గదిలోకి పంపించారు. బుచ్చిబాబు ఇప్పుడు పూర్తిగా బుచ్చిబాబు అయ్యాడు. తన లైఫ్ హ్యాపీనెస్ తన వాళ్ళ మధ్య ఉంది అని తెలుసుకున్నాడు. స్వర్గం ఎక్కడో లేదు అని, తన చుట్టే ఉంది అని, కనిపించని స్వర్గం కోసం మరే పుష్పక విమానం అవసరం లేదు అని బాగా అర్థమైంది. ప్రేమగా భార్యని దగ్గరకు తీసుకుని ఆనందాన్ని అందుకొని అమ్మ, నాన్న, అత్త, మామ, నానమ్మ, తాతయ్య, ఫ్రెండ్స్ అంటూ అసలైన స్వర్గాన్ని అనుభవిస్తూ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలను ఒక పాఠంగా మార్చుకుని ఆనందంగా జీవిస్తున్నాడు. ఈ కథ పూర్తిగా విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్.